నేనైతే ఇప్పుడు meeshoకి కొత్తగా లాంచ్ అయిన శారీసే మీ ముందుకు తీసుకొస్తాను. Hello happy people, welcome back to my YouTube channel. ఇంక నుంచి మన ఛానల్లో సంక్రాంతి ఫెస్టివల్ లుక్ శారీస్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నానండి. అయితే ముందుగా మన ప్రీవియస్ వీడియోస్లో కూడా మంచి నేను ట్రెండింగ్ శారీస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అవి చాలా వరకు స్టాక్ అవుట్ అయిపోయాయండి. ఇప్పుడు నేను చూపించబోయే ఫెస్టివల్ శారీస్ మీకు కావాలనుకుంటే అవి స్టాక్ అవుట్ అవ్వక ముందే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోవడం వల్ల మీకు నేను పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో మీరు ఇలాంటి మంచి ప్రోడక్ట్స్ మిస్ అవ్వకండి. సో ఈరోజు మనం సంక్రాంతి part-1 చూద్దామా? సో ఈరోజు నేను చూపించబోయే సారీ అసలు ఎవ్వరు ఇదైతే రివ్యూ ఇవ్వలేదండి. సో నేనైతే ఇప్పుడు meeshoలో మనకి కొత్తగా లాంచ్ అయిన శారీసే మీ ముందుకు తీసుకొస్తాను. సో ఇది వచ్చేసి ఈరోజు నేను చూపించబోయే శారీ వచ్చేసి మంచి ఫెస్టివల్ లుక్ అండి. చాలా బాగుందండి. అసలు నేను ఈ ప్రైస్ అనేవి మీకు లాస్ట్లో చెప్తాను వీడియో ఎండింగ్లో. తర్వాత వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో మీకు డిజైన్ కానీ క్వాలిటీ ఎలా ఉందో తెలుస్తుంది. సో ఇది వచ్చేసి మనకి కాంజీవరం పట్టు శారీ అండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. సో మనకి కలర్ కాంబినేషన్ చూసారా, అసలు చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ కి గ్రీన్ బార్డర్ అయితే ఇచ్చేసారు. మంచి ట్రెడిషనల్ లుక్ అండి. ఇందులో మీకు కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో మనం ఫస్ట్ పళ్ళు పార్ట్ నుంచి స్టార్ట్ చేద్దాము. పళ్ళు చూసారా ఎంత గ్రాండ్ ఇచ్చారో, చాలా బాగుందండి. సో మనకి ఇది సిల్వర్ తర్వాత గోల్డ్ మనకి ఆ విధంగా టూ మిక్సింగ్ థ్రెడ్డింగ్స్ లో అయితే మనకి ఫుల్ షైనింగ్ అవుతుంది. సో మనకి మంచి టెజల్స్ కూడా ఇచ్చారండి. సో లుక్ వైజ్ చూసారా, మంచి ఆరెంజ్ కి మనకి ఇది ఆరెంజ్ అనేది కూడా మంచి షైన్ అవుతుంది శారీ అనేది. ఖచ్చితంగా రికమెండబుల్ శారీ అండి. సో ఫెస్టివల్కి మీకు భోగికైనా సంక్రాంతికైనా ఈ ప్రోడక్ట్ ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను. సో మనకి పైన గ్రీన్ బార్డర్ అయితే వచ్చేసింది. పైన కింద మనకి మంచి ట్రెడిషనల్గా గ్రీన్లో అయితే ఇచ్చేసారు. సో మనకి ఇది ఆరెంజ్ అయితే చూసారా, మనకి అక్కడక్కడ గ్రీన్ థ్రెడ్డింగ్తో ఇచ్చారు అండ్ సిల్వర్తో కూడా మంచి షైన్ అవుతుంది. శారీ అయితే మంచి లెంత్ వైజ్ ఉంది. సో లైట్ వెయిట్ శారీ పట్టు అండి. సో చాలా బాగుంది. సో బ్యాక్ ఫినిషింగ్ కొంచెం మనకి ఈ విధంగా థ్రెడ్స్తో అయితే ఇచ్చారు. బ్యాక్ ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. సో మనం కట్టుకుంటే ఇక్కడ గుచ్చుకోకుండా అలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. సో శారీ క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుందండి. సో మనకి మొత్తం ఈ విధంగా ప్యాటర్న్ అయితే డిజైన్ ఇట్లా ఇచ్చేసారు. ఇప్పుడు బ్లౌజ్ పీస్ చూద్దాము. సో మనకి బ్లౌజ్ పీస్ వచ్చేసి సో మనకి ఇక్కడ కొంచెం ఇక్కడ మనకి స్టార్టింగ్లో కొంచెం కుచ్చుళ్ళ కాడ కొద్దిగా స్టార్టింగ్ పాయింట్ ఒక్క రవ్వ లెంత్ ఒక్క రవ్వ ఇచ్చారండి. సో దాని తర్వాత మనకి బ్లౌజ్ పీస్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో బ్లౌజ్ పీస్ కూడా మంచి పట్టు అట్లా ఇచ్చారండి. చూసారా, చిన్న చిన్న ఇట్లా చిన్న ఫ్లవర్స్తో అయితే ఇచ్చారు.
సో దీనికి మీరు చిన్న వర్క్ వేయించుకున్నా కానీ చిన్న సమ్ కుందన్స్తో మనమే స్టిక్ చేసుకోవచ్చు ఇంట్లో. సో అలా ఏదైనా స్టిక్ చేసుకొని ఇది స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది శారీ. సో మనకి లెంత్ కూడా మంచిగా 1 మీటర్ దాకా ఇచ్చారు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నాకు 1240 రూపీస్ పడింది. చూపించబోయే ఫెస్టివల్ లుక్ కలెక్షన్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రోడక్ట్స్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.